Hello guys, welcome to our channel Bunny Chandana official. ఏంటి నోట్బుక్ పట్టుకున్నారనుకుంటున్నారా? అయితే ఈ నోట్బుక్లో చాలా విశేషాలు అయితే ఉన్నాయి. అయితే ప్రతి చిన్నదాన్ని కూడా మీతో పాటు పంచుకుందాం అనుకుంటున్నాను ఈరోజు. రెడీ. అయితే ఈ నోట్బుక్ నా tenth క్లాస్లో ప్రిపేర్ చేసుకున్నదనమాట. ఫస్ట్ వచ్చేసి మన తెలంగాణ కొత్త జిల్లాలు డివైడ్ అయినప్పుడు అనమాట. అది కూడా నా నోట్బుక్లో అతికించేసుకున్నాను. ప్రతి జిల్లా క్లారిటీగా కనబడాలని కూడా మంచిగా కట్ చేసుకున్నాను అనమాట అప్పట్లో. ఇది వచ్చేసి టైటానిక్ అనమాట. అయితే ఇది మా ఫ్రెండ్ వాళ్ళ మా ఫ్రెండ్ వచ్చేసి ఎస్సీ అనమాట. వాళ్ళ చర్చిలో ఏమో ఇంతకుముందు బయట అయితే పంచి పెట్టారట. తెలుసు కదా ప్రపంచంలో అతిపెద్ద నౌక. ఇది వచ్చేసి ప్రయాణికుడి లేఖ అనమాట. అయితే ఈ లేఖను మాత్రం కోటి రూపాయలకు కొన్నారంట ఎవరో. అంటే ఔత్సాహికుడు ఉంటాడు కదా టైటానిక్ గురించి ఆసక్తి గలవారు, ఆయనేమో కొన్నాడంట దీన్ని కోటి రూపాయలకు. ఇది మాత్రం జనరల్ నాలెడ్జ్. అయితే దీంట్లో ఉన్నది ఏమంటే టై టైటానిక్ నుంచి దూకి ప్రాణాలు కాపాడుకున్న జపాన్ వ్యక్తిని పిరికివాడని పిలిచేవారంట. అయితే అప్పట్లో ప్రాణాలు కాపాడుకునడమే ఆయనకు పెద్ద సాహసం అయిపోయి ఉంటుంది. ఆ కాలంలో మంచు యుగంలో మానవ పుర్రెలను తాగే కప్పులుగా వాడేవారంట. ఇది మొత్తం ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పేసి నా నోట్ నోట్బుక్లో అత్ అతికించుకున్నాను అనమాట. ఇప్పటికే నాకు ఇవల్ల చూసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఇక. అయితే ఇది నా డ్రాయింగ్ అనమాట. నా tenth క్లాస్లో డ్రాయింగ్ నాకు చాలా మంచిగా వచ్చేది. ఇక్కడి నుంచి ప్రతి ఒక్కటి నా డ్రాయింగ్ అనమాట. దీన్ని చూసి మీకు ఏం గుర్తుకొస్తుంది? అదేనండోయ్ నోట్ల రద్దు. ఇది కూడా అప్పట్లో సంచలనం కదా, ప్రతి ఒక్కరు బ్యాంకుల చుట్టూ తిరిగింటారు కదా, మీరు కూడా తిరిగినారా? అయితే ఇది నోట్ల రద్దు eight eleventh two thousand sixty అనమాట. మంగళవారం రోజు. నేను డే కూడా మంచిగా రాసి పెట్టుకున్నాను. Five hundred notes, thousand notes మొత్తము పా పాత నోట్లు మొత్తం రద్దు చేసారు కదా ఆ రోజు. ఇది వచ్చేసి బ్యాంక్లో ముందనమాట. అందరూ మొత్తం క్యూ కట్టారు కదా, మీరు కూడా కట్టిరా? కామెంట్ చేయండి ఖచ్చితంగా. అయితే ఇది మాత్రం నాకు చాలా ఆశ్చర్యం అనమాట. టైటానిక్ సినిమాకు పదకొండు ఆస్కర్ అవార్డులు. బాబా అసలు నానైతే దీన్ని చూసేసరికి ఇంకా చించుకున్న నోట్బుక్లో అతికించుకున్నాను అనమాట.
ఇది గుర్తుందండి, హైదరాబాద్లో మొదటి మెట్రో అనమాట. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు కూడా దీన్ని అప్పుడైతే ఇక్కడ విలేజ్లో ఉన్నాను అనమాట. నేను చూ చూడలేకపోయినా ఏదో న్యూస్ పేపర్లు ఇచ్చింటే ఇట్లా మొత్తం నా నోట్బుక్లో ఇప్పటికైనా చూసుకుంటాను అనమాట. అయితే ఇది వచ్చేసి ఇక్కడ మన హైదరాబాద్ మెట్రో అనమాట. మొత్తం థర్టీ థర్టీ కిలోమీటర్స్ ఉంది అనమాట. అయితే ప్రారంభంలో త్రీ పాయింట్ ఫైవ్ లక్షల మంది ప్రయాణ ప్రయాణిస్తారు. ఇప్పటికైతే పదహైదు లక్షల మంది ప్రయాణిస్తారంట. అంటే ఇప్పటికైతే ఎక్కువనే ఎక్కువనే ఉంది కదా పాపులేషన్ అప్పుడు కొద్దీ. ఇక్కడ ఇది గమనించిరా, ఒక పెన్సిల్తో యాభై ఆరు కిలోమీటర్ల పొడవైన గీత గీయొచ్చంట. నేనైతే షాక్ అయిపోయాను. పెన్సిల్ చూస్తే గింత ఉంటుంది, యాభై ఆరు కిలోమీటర్లు అంటే మాటలా. అబ్బా అసలుకు తేనెటీగల శరీరంపై ముప్పై లక్షల పైగా వెంట్రుకలు ఉంటాయా? ముప్పై లక్షలు వెంట్రుకలే చూస్తే గింత ఉంటుంది కదా. ఇది ఇంకా మీకు అందరికీ గుర్తుంటే ఉంటుంది, హైదరాబాద్కు ట్రంప్ కూతురు వచ్చినప్పుడు అనమాట. అయితే గ్లోబల్ జేఈస్ ప్రారంభం అప్పుడు నేను దేన్ని కూడా కట్ చేసుకొని నోట్బుక్లో అతికించుకున్నాను అనమాట. అయితే అప్పుడు మెట్రో గురించి కూడా చాలానే చర్చ నడిచింది. మీకు గుర్తుందా, గోల్కొండ కోటకు కూడా ఇవాంక ట్రంప్ వచ్చిర్రనమాట. అయితే అప్పుడు చాలా మొత్తం పైకెక్కి కూడా మనం చప్పట్లు కొడితే ఎక్కువ వినిపిస్తుంది అంట కదా గోల్కొండ కోటలో. అక్కడ కూడా వెళ్ళి మొత్తం మొత్తం చాలా బాగుందన్నారంట ఇవాంక ట్రంప్ గారు. ఇది వచ్చేసి మెట్రో ఇక స్టార్ట్ అయినప్పుడు అనమాట. అందరికీ కింద నుంచి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా మన హైదరాబాద్కు మెట్రో రావడం. అప్పుడు హైదరాబాద్ ప్రజలు కూడా చాలా సంతోషం ఇక. అయితే నేనైతే ఇలాగా ఓన్లీ పేపర్లో చూడడమే కానీ ఇంకా అంటే మొన్న మొన్న వెళ్ళొచ్చినాం అనమాట హైదరాబాద్కి అయితే. ఇది మాత్రం రియల్ షాకింగ్ న్యూస్ అనమాట. ఎడారిలో మంచు అంటే మామూలుగా ఎడారిలో వాటరే తక్కువ ఉంటుంది, అసలు దొరక తాగడానికి కూడా. అలాంటి ఎడారిలో మంచు అనమాట. నలభై ఏళ్ళలో చాలా విచిత్రం అనమాట క్లైమేట్, ఎందుకంటే రోజు రోజుకి మారిపోతుంది కదా.